Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. దేవుని యందు విశ్వాసముంచిన వారి జీవితాల్లో ఎలాంటి కార్యాలు జరుగుతాయో ఇక్కడ మనం చూడొచ్చు. చాలా సందర్భాల్లో మనుషుల్ని నమ్మి మోసపోతూ ఉంటాం, నష్టపోతూ ఉంటాం, చిక్కుల్లో పడిపోతూ ఉంటాం, భంగపరచబడుతూ ఉంటాం. కానీ దేవుని నమ్మి విశ్వసించిన వారి జీవితాల్లో పూర్ణ శాంతి ఉంటుంది. చాలామంది ధనమును నమ్ముకొని పాడైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అన్ని సమయాల్లోనూ అన్ని పరిస్థితుల్లోనూ దేవుడి మీద విశ్వాసం ఉంచి దేవుని నమ్మి బ్రతుకుతున్న వారి జీవితాల్లో గొప్ప ధైర్యము, నిరీక్షణ, ప్రోత్సాహము, బలము కలుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో ఎవరి మీద ఆనుకుంటున్నావు, దేని మీద ఆనుకుంటున్నావు? అనేక సార్లు అలా ఆనుకొని చాలా రకాలైన ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నువ్వు వెళ్ళావు కదా. కానీ ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు మీద ఆనుకుంటే నీ జీవితంలో మేలు జరుగుతుంది. దేవుడి మీద ఆనుకోవడం నేర్చుకోవాలి. ఒకసారి ఒక విమానాన్ని తీవ్రవాదులు హైజాక్ చేసినప్పుడు ఆ విమానంలో ఉన్న ప్రయాణికుల వైపు తమ తుపాకులు గురిపెట్టి చంపుతామని బెదిరిస్తున్నప్పుడు ఆ విమానంలో ఉన్న ప్రయాణికులందరూ కూడా ప్రాణభయంతో బిక్కుబిక్కుమనుకుంటూ కూర్చున్నారు. కానీ అందులో ఒకరు మాత్రం చాలా ప్రశాంతంగా పడుకొని నిద్రపోతున్నారు. ఎవరు ఆ వ్యక్తి అంటే తల్లి భుజం మీద ఆనుకొని నిద్రపోతున్న ఒక పసిపాప. ఆ పసిపాపకు ఏమీ తెలీదు, వారు చంపుతారని తెలీదు. ఎందుకంటే తన తల్లి యొక్క భుజము తనకెంతో గొప్ప సురక్షతను ఇస్తున్నట్లుగా చాలా చక్కగా నిద్రపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ పసిబిడ్డ వలె మనం కూడా దేవుని మీద ఆనుకోవాలి. తప్పకుండా దేవుడు నాకు సంరక్షణ ఇస్తాడు, నన్ను కాపాడుతాడు, నాకున్న ప్రతి పరిస్థితుల్లో నుంచి విడిపిస్తాడనే ఒక గొప్ప విశ్వాసం నీకు ఉండాలి. ఆ విశ్వాసం నిన్నెప్పుడు కూడా భంగపరచదు, ఎప్పుడూ కూడా నిన్ను సిగ్గుపరచదు. ఆ విశ్వాసం నీకు గొప్ప ధైర్యాన్ని కలిగిస్తుంది. ఆ విశ్వాసము గొప్ప అద్భుతాన్ని నీ జీవితంలో జరిగిస్తుంది. కాబట్టి ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని మీద ఆనుకో, దేవుని కార్యాలు పొందుకో. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎంతమంది శాంతి, సమాధానం, సంతోషం లేని వారిగా ఉంటున్నారు. నీ మీద ఆనుకునే మనస్సు, విశ్వాసం కలిగిన మనస్సు వారికి అనుగ్రహించి వారిని దీవించండి. వారి ప్రతి సమస్యల్లో వారికి విడుదలివ్వండి. వారి కుటుంబాల్లో నెమ్మదివ్వండి, సంతోషం ఇవ్వండి. భార్యాభర్తల మధ్య విభేదాలు, గొడవలు తొలగించండి. ప్రభువా నా తండ్రి, అటువంటి స్థితిలో ఉన్న ఆ కుటుంబాలను మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాను. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, అవమానాలు, నిందలు ప్రభువా నా తండ్రి, హింస, శోధన, ప్రతి సమస్యలో నుంచి వారికి విడుదల దయచేసి దీవించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఉద్యోగాల్లో ఉన్న సమస్యలు తొలగించండి ప్రభా. వ్యాపారాలను దీవించండి, వ్యవసాయాలను దీవించండి, చేతి పనులు దీవించండి. కుటుంబంలో అందరికీ రక్షణ దయచేయండి. గర్భఫలాలు లేని వారికి గర్భఫలాన్ని దయచేయండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలకు ఉన్నతమైన మంచి భవిష్యత్తును దయచేయండి ప్రభా నా తండ్రి. వారికి సరైన మార్గాన్ని మీరు ఉపదేశించి ప్రభా వారిని జ్ఞాపకం చేసుకొని దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.